Janasena అధినేత pawan kalyan కు కాపు సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షులు చేగొండి harirama jogaiah మరో లేఖ రాశారు. జనసేన బాగు కోరి ఇచ్చే సలహాలు పవన్ కు నచ్చినట్లు లేవని అన్నారు. పవన్ కు తనకు గొడవ పెట్టేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని అన్నారు. పవన్ ను ఒంటరిని చేస్తూ చంద్రబాబుకు దాసోహమనే విధంగా ప్రయత్నం చేస్తున్నారని లేఖలో పేర్కొన్నారు. జనసేనకు రాష్ట్ర వ్యాప్తంగా 40 బలమైన నియోజకవర్గాలు ఉంటే 24 నియోజకవర్గాలు తీసుకుని చంద్రబాబును శాసించగలరా అని ప్రశ్నించారు. తాను ఎప్పుడూ జనసేన మేలు కోరేవాడినని అన్నారు. రాష్ట్రానికి pawan kalyan ముఖ్యమంత్రి కావాలని కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలు కోరుకుంటున్నాయని చెప్పారు. ప్యాకేజ్ స్టార్ అని వైసీపీ విమర్శలు చేస్తుంటే చంద్రబాబు, లోకేష్ ఎందుకు నోరు విప్పడం లేదని ప్రశ్నించారు. పవన్ను ప్యాకేజ్ వీరుడిగా జనం నమ్మించాలన్నదే టీడీపీ కుతంత్రమా అని లేఖలో పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితులను బట్టి మిత్రులు ఎవరో శత్రులు ఎవరో గ్రహించాలని సూచించారు. పవన్కు తాను ఇష్టం లేకపోయినా పవన్ను కాపాడుకోవడం తన బాధ్యత అన్నారు.